హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు సాయంత్రం కొంచెం కారపూస చేశానండి. కారపూస ఏంటంటే బజ్జీలో పకోడీ చేద్దామని చెప్పేసి కొద్ది కొద్దిగా తీసుకున్న శనగపిండి. సరే పకోడీ బజ్జీలు అంటే ఒకసారికే అయిపోతాయి కదా, కొంచెం కారపూస వేసుకుంటే ఒక 2 రోజులు తినొచ్చు కదా అన్నట్టు ఐడియా వచ్చింది. సరే ఎట్లా మా వాళ్ళు వచ్చేటప్పుడు లేట్ అయిపోతుంది, పకోడీ కూడా చల్లగా అయిపోతాయి, ఎందుకు వద్దులే అని చెప్పేసి ఆపేసుకొని ఒక కప్పు శనగపిండి, అందులో కొద్దిగా బియ్యపిండి వేసుకుందామండి. అచ్చంగా శనగపిండితో చేసామనుకోండి మనకు గుల్లగా అయిపోతాయి, మెత్తగా ఉంటాయి, గుల్ల గుల్లగా ఉంటాయి. ఇలా కొంచెం బియ్యపిండి వేసామనుకోండి కొద్దిగా కరకరలాడుతూ బాగుంటుంది. అందులోకి నేను కొద్దిగా జీలకర్ర, కొంచెం జీలకర్ర ఏంటంటే డైరెక్ట్ వేస్తే సన్నగా పూస కాబట్టి పడదని చెప్పేసి కొంచెం ఇట్లా గ్లాసులు వేసి మెత్తగా నూరి వేసాను. కొద్దిగా ఓమ వేసానండి. కారానికి సరిపడితే కొద్దిగా కారం వేసాను, ఎందుకంటే ఇది ఘాటుగా ఉంటుంది కాబట్టి ఓమ, కొద్దిగా కారము, సరిపడంత ఉప్పు వేసుకొని కొద్దిగా ఒక చిటికెడు పసుపు వేసాను. వేసుకొని అది కలుపుకుంటూ వాటర్ మన లూజ్ కాకుండా గట్టి కాకుండా, శనగపిండి కదా కాస్త జిగురు జిగురుగా ఉంటుంది. అది అలా మెల్లగా అంతా ఉప్పు, కారము, పసుపు, జీలకర్ర, ఓమ అన్నీ కలిసేలా కలుపుకుందామండి. మొత్తం కలిపేసి నాకు జీలకర్ర వేసే ముందు అంత కారపూస కదా సన్నది కదా దిగదు, గుర్తులేదండి. జీలకర్ర వేయకుండా ఓమ ఒక్కటి వేసింటే బాగుండు. నేనేం చేశానంటే జీలకర్ర కొద్దిగా నూరు వేసాను, అయినా సరే అడ్డుపడుతూ ఉండేది. సరే ఇంకేం చేస్తామని చెప్పేసి నేను కొద్దిగా సన్నది ఉంటుంది కదా దానికంటే కొంచెం లావు ఉండేది పెట్టి వాడాల్సింది వచ్చింది. కాకపోతే మన చిన్న సైజు జంతికల్లాగా అనిపించింది. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి, అదిరిపోయాయి. నేను ఎందుకంటే సాయంత్రం 4:30కి అలా చేశాను, తిన్నాం కాబట్టి చెప్తున్నా, బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఆయిల్ కూడా కొంచెమే వేసుకొని దానికి సరిపడంతనే వేసేసి, కొద్దిగానే కదండి ఎక్కువ మన బజ్జీలకు వేసుకుంటామన్న పిండి కొంచెం కారపూస వేసుకుంటే బజ్జీలు అన్నీ పకోడీ అన్నీ ఈ పూట తినేస్తాం అయిపోతుంది. కారపూస జంతికలు ఎట్లాంటివి అనుకోండి ఓ 2-3 రోజులు ఉంటాయి. సరే అని చెప్పేసి ఈ 2-3 రోజులు తినొచ్చు కదా అని చెప్పేసి నేను ఈ విధంగా ట్రై చేశాను. కానీ కారపూస కొద్దిగా బియ్యపిండి వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అచ్చంగా శనగపిండి వేసుకుంటే బాగుంటుంది, కానీ కొంచెం బియ్యపిండి వేసామనుకోండి చాలా బాగుంటుంది. కాకపోతే ఆ సన్నది దిగలేదండి, చాలా అది గట్టిగా అనిపించింది అని చెప్పేసి దాన్ని తీసేసి కొంచెం పెద్ద సైజు పెడితే చక్కగా స్మూత్గా దిగిపోయినాయి. కాకపోతే కొద్దిగా లావు ఉంది, లావు గురించి పక్కకు పెట్టండి, టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. ఏమి ఉండవండి, సింపుల్గా కొంచెం శనగపిండి, కొద్దిగా బియ్యపిండి, ఓమ, కొంచెం జీలకర్ర వేసాను. జీలకర్ర ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంది. కాకపోతే మనకు అందులో సన్నది కావాలి అనుకుంటే మాత్రము దిగదు, చాలా కష్టము. కాకపోతే జీలకర్ర పొడి వేసుకుంటే బెటరు. నేను పొడి ఉంది నా దగ్గర, ఇట్లా సన్నగా నూరు వేసుకుందాంలే అని చెప్పేసి ఇట్లా నా మెత్త నూరినా కానీ అక్కడక్కడ చిన్న చిన్న పలుకుంటుంది కదా, ఈ కారపూస అనేది అంటే చాలా సన్నగా ఉంటుంది. అట్లా చూడండి మంచిగా అసలు కొంచెం లావు అనిపిస్తుంది. సరేలే లావు ఉన్న పర్లేదులే, కొంచెం టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పేసి అలా అయితే ఈ విధంగా అయితే కారపూస అయితే అయిపోయిందండి. కొద్దిగానే కదా, ఎక్కువ అయితే చేసుకోలేదు, కొంచెమే. ఈ రోజుకి ఒక 3 రోజులు 4 రోజులు వస్తాయి, కొంచెం కొంచెముగా ఉంటాయి. మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు అని చెప్పేసి కొద్దిగా అయితే వేస్తానబ్బా. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి. కానీ చాలా బాగుంది. చిన్నపిల్లలకు ట్యూషన్కి వెళ్ళేటప్పుడైనా, స్కూల్ నుంచి వచ్చినప్పుడైనా స్నాక్స్ లాగా కానీ వాడుకోవచ్చు. బాగుంటుంది అనుకుంటున్నా. మీరు ట్రై చేస్తారు, నచ్చుతుంది అనుకుంటున్నా. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.